హలో అందరికీ. నార్మల్గా మనం ఇంట్లో టెంకాయ కొట్టామనుకోండి, టెంకాయని ఏం చేస్తాం, టెంకాయని ఒక్కదాన్ని వాడుకొని మొత్తం పీచు అదంతా పడేస్తూ ఉంటాం కదా. అలా కాకోకుండా దీనిపైన ఉన్న ఈ పీచుని, లోపలున్న టెంకాయని, దాని లోపలున్న వాటర్ని, టెంకాయ పైన ఉన్న టెంకాయ చిప్పల్ని ఎలా రీయూస్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఫుల్ వీడియో స్కిప్ చేయకోకుండా చూసేసేయండి. నేను ఇలా పీచు తీయకోకుండా ఇలా ఉండే టెంకాయనే తెచ్చుకుంటా చాలా వరకు ఇంట్లోకి. ఇలా ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఏదో ఒకటి తీసుకొని టెంకాయనంతా నీట్గా ఒలిచేస్తున్నా. ఇప్పుడు ఈ కాయని దేవుడికి కొట్టడానికి ఉపయోగిస్తాం కదా మనము. అలా దేవునికి కొట్టిన తర్వాత ఇందులో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ అయితే తాగడానికి లేకపోతే అన్నంలోకి ఎలాగైనా వాడుకుంటూ ఉంటాము. చాలా వరకు మా ఇంట్లో అయితే తాగడానికే ఉపయోగిస్తాం దీన్ని, టెంకాయ కొట్టిన తర్వాత ఆ వాటర్ని. తర్వాత ఈ కాయను ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనికి ఉన్న ఈ పీచును కూడా తీసేస్తున్నాను. ఈ పీచునంతా తీసేసి నీట్గా పగలగొట్టి కొబ్బరిని అయితే వేరే చేస్తున్నా. అప్పుడు మనం కొబ్బరిని పచ్చడికైనా లేకపోతే దేంట్లోకైనా వాడుకుంటూ ఉంటాం. కొబ్బరి నూనె తెచ్చుకోవడానికైనా ఎలాగైనా వాడుతూ ఉంటాం ఈ కొబ్బరిని అయితే చాలా వరకు. ఈ కొబ్బరి వచ్చిన తర్వాత ఎండబెట్టేసి దాన్ని మిల్ దగ్గరికి తీసుకుపోతే కొబ్బరి నూనె చేసిస్తారండి. ఆ విధంగా వాడుకోవచ్చు మనం. ఆయిల్ కావాలనుకుంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్ తెచ్చుకోవాలి, ఫేస్కి అలా అప్లై చేసుకోవాలనుకుంటే అలా తెచ్చుకోవచ్చు. అలాగే కొబ్బరి పొడికి కానీ కొబ్బరి పచ్చడికి కానీ దేనికైనా ఉపయోగిస్తూ ఉంటాం కొబ్బరిని అనేది. తర్వాత కొబ్బరిని కూడా పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఈ పీచును అయితే తీసుకున్నానండి. ఈ పీచును ఒక రకంగా కాదు ఎన్నో విధాలుగా ఉపయోగించవచ్చండి. చాలా మంచిది. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. దీన్ని కొద్దిగా తీసుకొని నేను ఈ విధంగా లేయర్ లేయర్గా మొత్తం తీసేసుకుంటా ఉన్నా. ఇది కొంచెం పచ్చిగా ఉందండి, అందువల్ల తడి తడిగా ఉంది. లేకపోతే మామూలుగా ఎండబెట్టిన తర్వాత నల్లగా ఉండే టెంకాయనైనా కూడా తీసుకున్నామంటే మనకు చాలా ఈజీగా లేయర్ లేయర్గా కనపడిపోతుంది. ఇది కొంచెం పచ్చిగా ఉండడం వల్ల, కొంచెం తడిగా ఉండడం వల్ల ఈ విధంగా కొంచెం గడ్డలు గడ్డలుగా కనిపిస్తూ ఉంది. మనం వాడిన తర్వాత ఒకటి రెండు వాడకాలు అయిపోయిన తర్వాత నార్మల్గా అయిపోతుంది. ఇలా మొత్తం తీసుకున్నా కదా, దీన్ని వచ్చేసి బాగా స్ట్రైట్గా పెట్టేసుకున్నానండి. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఎటువంటి గ్యాప్ లేకోకుండా ఈ విధంగా పెట్టేసుకుని ఈ సైడ్ ఆ సైడ్ ఎక్స్ట్రా ఉండేదాన్ని కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇలా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అయితే తీసుకోవచ్చండి. తర్వాత దీన్ని ఒక న్యూస్ పేపర్ పైన పెట్టేస్తున్నాను. తర్వాత దీన్ని నీటుగా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిషన్ పైన పెట్టి స్ట్రైట్గా మూడు నాలుగు కుట్లు వేసేసుకోండి. ఇలా పేపర్లో పెట్టి వేయడం వల్ల మిషన్ అనేది పాడవకోకుండా ఉంటుంది. అలాగే కుట్టు అనేది ఎక్కడ గ్యాప్ లేకోకుండా చాలా గట్టిగా పడుతుందండి. నార్మల్గా మిషన్ పైన బనీన్ క్లాత్కి వాటికి కుట్లు పడవు కదా, అలాంటప్పుడు ఈ ట్రిక్ అయితే యూస్ చేయండి. న్యూస్ పేపర్ పెట్టి వేసామంటే బనీన్ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా కుట్టు పడుతుంది. ఇలా మూడు నాలుగు కుట్లు లైన్గా వేసామంటే ఈ పీచ్ అనేది మనం గిన్నెలో అలా తోముకున్నప్పుడు అసలు ఊడిపోకుండా చాలా గట్టిగా స్టాండర్డ్గా ఉంటుందండి. మనకి ఇలా ఎన్ని కావాలంటే అలా న్యాచురల్గా చేసుకోవచ్చు. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకోకుండా, ఎలాంటి బ్యాక్టీరియా అందులో ఫామ్ అవ్వకోకుండా నీట్గా ఆరబెట్టి యూస్ చేసుకుంటూ ఉండొచ్చండి ఇంట్లో. మనం ఇలా ఒక్క సైజే కాదు, మనకు చిన్న సైజ్ కావాలన్నా పెద్ద సైజ్ కావాలన్నా ఎంత సైజ్ కావాలన్నా ఎలాంటి షేప్ కావాలన్నా కూడా ఇదే ప్రాసెస్లో నీట్గా చేసుకున్నామంటే ఎన్నైనా మనము ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పట్లో ఎక్కువ ఈ టెంకాయ పీచుతోనే గిన్నెలన్నీ తోముతా ఉండేవాళ్ళండి. అందుకే ఎటువంటి జబ్బులు రాకోకుండా చాలా బాగున్నారు. ఇప్పటికీ మా జేజ్ అయితే ఇలాంటి పీచుతోనే గిన్నెలన్నీ తోముతా ఉంటుంది ఇంట్లో. తర్వాత ఈ న్యూస్ పేపర్ అంతా నీట్గా తీసేస్తా ఉన్నా. న్యూస్ పేపర్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది హ్యాండ్తో అట్లా అన్నామంటే.
మనం మూడు కుట్లు వేసాం కాబట్టి చాలా గట్టిగా స్టాండర్డ్గా ఉందండి. అదే చిన్నదైతే కూడా మనం ఒక కుట్టు వేసుకున్న మిడిల్లో సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం ఇటు అటు ఎట మర్చినా కూడా అస్సలు పోదు. గిన్నెలు కడుక్కోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి. డబ్బు కూడా ఎంతో కొంత లక్షల్లో కాకపోయినా వేలల్లో కాకపోయినా ఎంతో కొంత మనకి తగినట్టుగా దీంట్లో ఆదా చేసుకోవచ్చు. అలాగే తోమడానికి ఏమైనా కష్టంగా ఉంటుందా అనుకుంటే లేదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చేతులు అనేటివి అస్సలు పాడవవు, నిజంగా చెప్తాను. ఆ సీముతో స్టీల్ పీచుతో వాటన్నిటితో కంటే చాలా బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ క్లీనింగ్ కోసం ఒక బ్రష్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నా. దానికోసం ఒక బైండింగ్ వైర్ని తీసుకున్న, స్ట్రైట్గా ఉండేదాన్ని. తర్వాత టెంకాయ పీచుని లేయర్ లేయర్గా తీసేసుకుని దీన్ని నీట్గా ఒకే సైజులో కట్ చేసుకుంటున్నానండి. సైజ్ కూడా మన బాటిల్ క్యాప్ దగ్గర హోల్ అనేది ఎంత సైజు ఉంటుందో దాని సైజు మైన ఇవి కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే హోల్లోంచి లోపలికి పోవాలి కాబట్టి. కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్నా కూడా రెండు మూడు వాషులు పడినాక అదే కొంచెం సాఫ్ట్ అయిపోవడం వల్ల చాలా ఈజీగా పోతుంది బాటిల్ లోపలికి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ బైండింగ్ వైర్లో పెట్టుకుంటూ రౌండ్గా తిప్పేసుకుంటూ బైండింగ్ వైర్ని రావాలండి. స్ట్రైట్గా మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వరకు ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. బైండింగ్ వైర్తో చుట్టాం కాబట్టి అటు ఇటు కదలకోకుండా చాలా స్టాండర్డ్గా గట్టిగా ఉంటుంది. బాటిల్ లోపలికి దీన్ని పోనిచ్చి నీట్గా రుద్దినా కూడా మనకు అస్సలు ఊడి రావండి ఎలాంటి పీచు కూడా. ఇలా మనకి బాటిల్ ఎంత సైజు ఉంటే అంత సైజు వరకు నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లోపలికి సరిపోతుందా లేకపోతే సరిపోదా లేకపోతే పొట్టి అవుతుందా అనే దిగులు లేకోకుండా మనకి తగినట్టుగా మనకు కావాల్సినంత సైజులో దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కొన్నామనుకోండి బయట బ్రష్లు, అవి అంది అందక క్లీన్ చేసుకుంటూ వాటిలో చాలా బ్యాక్టీరియా ఉంటూ చాలా జబ్బులు రావడం అలా అంతా అవుతుంది. ఇలా న్యాచురల్గా చేసుకున్నాం అనుకోండి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకోకుండా హెల్త్ ఇష్యూస్ లేకోకుండా చాలా హ్యాపీగా ఉండొచ్చు. అలాగే కొద్దిగా అమౌంట్ కూడా మనకి సేవ్ అవుతుంది. ఇలా ఎన్ని కావాలంటే అలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి స్మెల్ కూడా అస్సలు రాదండి, చాలా బాగుంటుంది న్యాచురల్గా. ఇలా హెల్త్కి సంబంధించినవి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేసామనుకోండి మనకి చాలా యూజ్ అవుతాయి, నిజంగా చాలా అమౌంట్ కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టెంకాయ పీచునైతే తీసుకున్నాను. దీన్ని లేయర్ లేయర్గా ఇలా తీసేసుకొని స్ట్రైట్గా ఉండేలాగా ఈ సైడు ఆ సైడు కట్ చేసుకొని మొత్తం ఒక లెవెల్కి తీసేసుకుంటున్నాను. తర్వాత గట్టిగా ఉండే ఒక కర్ర కానీ లేకపోతే పెన్ను ఉంటుంది కదా, పెన్ను అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, అలాంటి పెన్ను కానీ తీసుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఒక గట్టి థ్రెడ్ తీసుకొని నీట్గా చుట్టేసుకుంటూ వచ్చేసేయండి పైన. అలా చుట్టుకున్న వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా యూస్ చేయొచ్చు అంటే మనం విండోస్ దగ్గర కానీ అలాగే గ్లాస్ డోర్స్ ఉన్నట్లయితే దాని సందులల్లో కానీ డస్ట్ ఫామ్ అవుతూ ఉంటుంది, హ్యాండ్స్ పట్టవు అనమాట. దీన్ని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బాగా టైట్గా కట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీచునంతా కట్ చేసుకుంటున్నా అంతా ఒక లెవెల్కి వచ్చేలాగా. తర్వాత వచ్చేసి దీన్ని ఈ విధంగా విండోస్లలో ర్యాక్లలో అలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. మెయిన్ వచ్చేసి దేవుడి సామాన్ల దగ్గర మనకి దీపం పెట్టినప్పుడు కానీ లేకపోతే అగరబత్తి వెలిగి వెలిగించినప్పుడు కానీ అక్కడంతా పడతా ఉంటుంది కదా, దానికోసం రోజు క్లాత్ క్లీన్ చేసుకొని తుడ్చడం అదంతా పని లేకోకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి దేవుడి సామాన్ల దగ్గర క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. మనం పెద్ద చీపురు పెట్టి క్లీన్ చేయకూడదు కదా, కాబట్టి ఇలాంటి ఒక చిన్న చీపురుని క్యూట్గా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి క్లీనింగ్కి చాలా బాగా పనికొస్తుంది.
తర్వాత వచ్చేసి టెంకాయ పీచుని అయితే తీసుకున్నాను. దాన్ని లేయర్ లేయర్గా ఈ విధంగా తీసేసుకుంటున్నా. మొత్తం చాలా తీసుకుంటున్నానండి ఈసారి, కొంచెం క్వాంటిటీ కొంచెం పెంచాను అనమాట. ఎందుకు అనేది చెప్తాను. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మిడిల్కి కట్ చేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి దీన్ని మొత్తాన్ని ఒక పార్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఈ రెండింటిని కలిపేస్తున్నా. మిడిల్కి వచ్చేసి ఒక గట్టి థ్రెడ్తో కట్టేస్తున్నా గట్టిగా. మనకి వీలైనంత గట్టిగా గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకొని ఇలా కట్టేయాలన్నమాట. తర్వాత రౌండ్గా దీన్ని హ్యాండ్స్తో రౌండ్గా చేసేసి మొత్తం ఎక్స్ట్రా ఉన్న పీచునంతా కట్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని వచ్చేసి ఏ విధంగా వాడచ్చు అంటే మనం స్నానం చేసేటప్పుడు ఒక స్క్రబ్బర్ లాగా యూస్ చేయొచ్చండి. అరికాళ్ళకు కానీ మోకాళ్ళకి చేతులకు కానీ ట్యాన్ పట్టేస్తూ ఉంటుంది కదా, ఆ విధంగా క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. బాత్రూంలో ఉంచుకున్నామంటే ఒకటి టెంకాయ పీచుకి బాగా నురుగొస్తుందండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. గిన్నెలైనా కూడా బాడీ పైన డస్ట్ అయినా కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఒక మంచి స్పాంజ్ లాగా బాగా యూజ్ అవుతుంది. టెంకాయ పీచువి ఆన్లైన్లో కూడా అమ్ముతూ ఉన్నారనమాట. అలా కొనడం కంటే ఇలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవడం చాలా బెస్ట్. ఇది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. టెంకాయ చిప్పలను అయితే తీసుకున్నా వీటిని వచ్చేసి నీట్గా కాల్చాలి. ఇలా గ్యాస్ పైన పెట్టేసి బాగా నల్లగా అయిపోవాలన్నమాట. అగ్గిని మొత్తం ఆర్పేసిన తర్వాత దీన్ని గ్రైండర్లో మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, చారోకోల్ ప్యాక్ ఉంటుంది కదా ఫేస్కి వేసుకునేది, ఆ ప్యాక్ లాగా చాలా మంచిగా ట్యాన్ రిమూవ్ చేయడానికి ఫేస్ పైన యూస్ చేసుకోవచ్చండి. మోచేతులకు కానీ అండర్ ఆర్మ్స్కి కానీ బ్యాక్ నెక్ కానీ అన్నిటికీ యూస్ చేయొచ్చు. జస్ట్ ఈ పౌడర్ని కొద్దిగా తీసుకొని ఇందులో లెమన్ వేసేసి నిమ్మకాయ జ్యూస్ మిక్స్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఒక మంచి ప్యాక్ లాగా ట్యాన్ రిమూవల్ ప్యాక్ లాగా యూజ్ అవుతుంది మనకి. అలాగే ఈ పీచునంతా కూడా మనం సాంబ్రాణి వేసుకునేటప్పుడు సాంబ్రాణి పైన పౌడర్ లాగా వేసామనుకోండి చాలా మంచిది ఇంటికి. ఈ పీచుని గ్రైండర్లో వేసేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత సాంబ్రాణి పైన వేసుకోవాలన్నమాట నిప్పుల పైన. అప్పుడు మనకి మంచిగా పొగ వస్తుంది అనమాట. ఆ పొగ వల్ల ఇంట్లో మంచిగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కొంచెం పసుపు కొంచెం ఈ పౌడర్ వేసి మొత్తం సాంబ్రాణి పట్టుకోవడం వల్ల ఇంట్లో చాలా మంచిగా ఉంటుందండి. ఇలా ఒక్క టెంకాయతో ఇన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఈ ఫుల్ వీడియోలో అయితే చాలా మంచి కంటెంట్ ఉంది అనుకుంటున్నా, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారనుకోండి ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.